హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ రైతుల ఖాతాలో ఈ రోజు నుంచి జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి మనకు నిన్న మొన్ననైతే చెప్పడం జరిగింది. అయితే ఈరోజు ఆదివారం కాబట్టి డబ్బులు అయితే రేపటి నుంచి రైతుల ఖాతాలో జమ చేస్తామన్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. అంటే రేపటి నుంచి అంటే మనకు రాత్రి పన్నెండు గంటల తర్వాత రైతుల ఖాతాలో ఈ డబ్బులు అయితే జమ చేస్తారని చెప్పారు. తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకుని వచ్చిన రైతు భరోసా, ఇందిరమ్మ, ఆత్మీయ భరోసా పథకాల నగదు రేపటి నుంచి లబ్ధిదారుల అకౌంట్లో జమ అవుతాయని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఇవాళ ఆదివారం కావడంతో డబ్బులు జమ కావని, అర్ధరాత్రి పన్నెండు గంటలు దాటాక అకౌంట్లో డబ్బులు జమ అవుతాయని తెలియజేశారు. సాగు ఖర్చులు పెరిగాయని, రైతు భరోసా నిధులు కూడా పెంచామని తెలియజేశారు. ఇక తాము ఒకే విడతలో రెండు లక్షల రుణమాఫీ చేసినట్లు సీఎం రేవంత్ రెడ్డి తెలియజేయడం జరిగింది. సో ఈరోజు సండే కాబట్టి ఈరోజు పన్నెండు గంటలు దాటిన తర్వాత మనకు మండే స్టార్ట్ అవుతుంది కాబట్టి పన్నెండు గంటల తర్వాత రైతుల ఖాతాలో ఈ అమౌంట్ అయితే జమ కావడం అనేది జరుగుతుంది.